మస్తు కూడా ఇవాళ.
దాని మీద గుణాలు
పైన పడ్డాయి దీనికి.
అక్కర్రా అక్కర్రా.
అరే చేపలు చూడు ఎన్ని ఉన్నాయి లోపల. అరే గూనా అరే ఆడికిడికి. అరే ఈ గూనలో గుద్దాలు కూడా తట్టున్నారు చేపలు.
వీడు అడ్డంలో పెట్టి అక్కడ నుంచి కలిసి.
అరే ఈ గూనల కన్నా వల పట్టుకొస్తే మస్తు చేపలు కారా మొత్తం అవతల. ఏమరా పడతలేవు?
రాలే, రెండేమో చెప్పలే.
ఏ ఉండే కానీ సన్నగా ఉన్నాయి.
మొత్తం గుండెనే ఉంది ఆడికి.
లేవు ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, దీనిలో చిన్న చేపలు ఉన్నాయన్నమాట. మొత్తం రెండేళ్ళది వల కొత్తది. దీంట్లో కూడా కారిపోతున్నాయి, చిన్నగా ఉన్నాయి, కారిపోతున్నాయి, పడతలేవు, తెలుస్తలేదు అనమాట. చేపలు అయితే మస్తు కనిపిస్తున్నాయి, ఆ వీడియోలో కనిపిస్తలేవు. లేవురా, బెదిరిపోయినాయి లోపలికి. ఆఫ్ జీ.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఈ కాలువలో అయితే <clears throat> రెండేళ్ళ వల్ల కొత్తది తీసుకొచ్చారు అనమాట. చూద్దాం ఎట్లా పడతావా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. అయితే ఇక్కడ వాటరు బాగా మొత్తం తగ్గిపోయినాయి ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది, అందుకనే మొత్తం చేపలు అయితే దగ్గర పడ్డాయి. సో మొత్తం ఊడ్చేసారు అనమాట. అయినా కూడా ఉండాలి చేపలు, కానీ వలకైతే పెద్ద పడతలేవు. సో వల అయితే మంచిగా పగులుతుంది, మంచిగా ఉంది. సో అదనమాట సంగతి. చూడండి ఇక్కడ గేట్లు అయితే మొత్తం బంద్ చేసింది. దాదాపు ఇంకా కొంచెం వాటర్ అయితే పోతున్నాయి ఫ్రెండ్స్, చల్లగా ఉండే నీళ్ళు. సో మళ్ళీ వర్షం వచ్చేటట్టే ఉంది, మొత్తం అయితే బాగా మూసుకుపోయింది. అందుకనే ఇంకా చేపలాటకైతే వచ్చినాం, మంచిగా ప్రశాంతంగా చేపల షికారు ఆడదాం అని చెప్పేసి రెండేళ్ళ వల తీసుకొని. అది సంగతి. నాకైతే ఒకటి తగిలినట్టు అనిపించింది నీళ్ళల్లో. సో చూస్తే ఇదనమాట, ఒకటైతే వచ్చింది ఫస్ట్ వేసిన వెంటనే. సో అదృష్టం అయితే బాగుంది చూడండి. సో కొర్రమీను అనమాట. సో జరిగిపోతూ కొర్రమీను. సో ఇదైతే బాగానే ఉంటుంది. తాత వాళ్ళు అయితే ఇక్కడ వచ్చి అన్నం తినడానికి వచ్చిండ్రు. వాళ్ళు అంచులు తీయడానికి వచ్చిండ్రు అనమాట. మనకు వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, వాళ్ళు అంచులు తీయడానికి వచ్చిండ్రు, వాళ్ళు తినడానికి అయితే వచ్చిండ్రు. అప్రిషియేట్ చేస్తున్నారు అనమాట, మంచిగా పట్టినావు మంచిగా పట్టినావు అని చెప్పేసి. సో ఒకటైతే పడ్డది, ఎట్లనో వాళ్ళ మొత్తానికి చూడండి. సో ఖుషి ఖుషిగా అనమాట. ఇంకా వేయాలి అని చాలా తిప్పలు పడి వేద్దాం. కాకపోతే ఈరోజు ప్రాబ్లం ఏంటంటే చికెన్ తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి మా నాయన తీసుకుపోయిన చికెన్ మా నాకైతే లేదు. సో కుట్టించుకోవాలనుకుంటున్నా కానీ కుట్టించుకోవడానికి అయితే వీలైతే లేదు.
వేసినా అలవాటు పడుతుంది.
బట్ అయితే తెచ్చిపెట్టిన. సో అదే సంగతి.
ఎంతవాడే కూళ్ళు
ఏమో చిన్నడా 7 రూపాయలు తెచ్చుకున్నాం. మరి మంచికి 100 వేసుకొని మన దాకా వచ్చి
అందరు కలిసి ఒకరొకరు పోయారు
ఒక్కొక్క
అంతేనా? ఒకరొకరు పోయారు, బాగానే ఉంటుంది.
ఏమో పొద్దుగాల వచ్చినాం మళ్ళా 1300 ఎంత
ఎప్పుడు అనుకుంటుందా? మరి పొద్దుగాల వచ్చినా బాగానే
ఓ ఒంటి గంటకే అయిపోయింది.
అయిపోద్ది అనుకున్నారు. పొద్దుగాల కూడా పని బాగానే ఉంటుంది.
అదే అంటున్నాను, ఇంకా ఉండే 2 ఎకరాలు కానీ ఇంక ఎందుకు ఇవాళ ఆదివారం పోయి ఏదో ఏదో చేసుకుందామని మేము ఇంకా వెళ్ళొస్తే
ఇంకా నీకు
ఫోన్ నెంబర్ తెచ్చుకున్నాం. మళ్ళా
పొద్దుగాల పోతారా ఇంకా?
మళ్ళా పొద్దుగాల పోలే మళ్ళా ఏం చేసినా పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, వల అయితే తట్టుకున్నది అనమాట. చేప అయితే రాలేదు. సో చేప పడ్డదని చెప్పేసి నేనైతే ఆతృతగా వెళ్ళి చూస్తే ఒక్క చేప కూడా లేదు ఫ్రెండ్స్. అంటే తగిలింది చేప అయితే పడ్డది అనుకున్నాను నేను, కానీ లోపలికి చూస్తే చేప లేదు. విచిత్రంగా చిన్న చేప కానీ తగిలి తగిలిపోయినట్టుంది. అయినా చిన్నదైనా పెద్దదైనా ఒకసారి గట్టిగా తగిలింది. సో ఎక్కడైనా తట్టుకున్నప్పుడు ఇదే ప్రాబ్లం అనమాట, ఉంటుందో ఊడిపోతుందో చేప అయితే. సో కానీ లోపల పడ్డాక సామాన్యంగా పోకూడదు, కానీ తట్టుకున్నప్పుడు ఏమైతుందంటే రాయి తట్టుకున్నప్పుడు కింద చైన్ అనేది లేసుకుంటే అది ఒకసారి దొరికించుకుంటుంది. లేదనుకో కాడు పడ్డది అనుకో ఇంకా దాంట్లోనే ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది. సో నీళ్ళు వాటర్ అనేది ఫ్లో కొంచెం లైట్గా దొబ్బుతుంది కాబట్టి ఇట్లా మిస్ అయింది. మరి అది ఏదో పోయేది చేప కాబట్టి పోయింది అనమాట. మామూలు చేపలు అయితే పోవు. ఇంతకుముందు నాకు కొర్రమీనే అనుకున్నాను నేను. సో నీళ్ళల్లో అనవసరంగా చల్లగా దిగవలసి వచ్చింది. సో ఇప్పుడు చల్లగా చలి పెడుతుంది అనమాట బాగా.
ఇవి ఉన్నాయి కారాడా దాంట్లో, ఇవి ఉన్నాయి కదా. వీడియో అనేది ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అక్కడ పడతలేవు, ఇక్కడ వేస్తున్నాము. చూద్దాం ఇక్కడ ఏమైనా పడతాయో. ఇక్కడ కొంచెం లోతుగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వాలుగా ఎంత చిన్నగా ఉందో, ఇది కూడా పడ్డది అనమాట. దీనిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే 2 ఏళ్ళ దాంట్లో ఇట్లా చిన్న చిన్న వాలుగా పిల్లలు కూడా పడతాయి. అదే అనమాట, చిన్న చేపలు కూడా పడతాయి కాబట్టి బాగుంటుంది. చూడండి చిన్న వాలుగా మంచి చేపలు పడతాయి. గంగపుస్తే ఇది ఒకటే పడ్డది గంగపుస్తే.
చూడండి ఫ్రెండ్స్, ఇది మిలిటరీ ప్లీస్ అంటారు, మిలిటరీ ప్లీస్ అంటారు, గంగపుస్తే అంటారు. గంగపుస్తే అని ఎక్కువ అంటారు అనమాట దీన్ని. చూడండి, సో కలర్ గిలర్ వేరే ఉంటుంది. దీనికి మెడిసిన్కి అయితే వాడతారు అనమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటుంది దీనికి. ఈ సైజుగానే ఉంటే బంగారు లాగా తీసుకుంటారు అనమాట. ఈ సైజు ఉంటే కేజీ 200 మా సైడ్ అయితే. మీ సైడ్ ఎంత ఉంటుందో తెలియదు. గంగా పుస్తే అంటారు దీన్ని. వేసుకున్నా, ఇది ఒకటి వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, 3 గంగపుస్తలు అయితే పడ్డాయి అనమాట. వీటికి బురదగా ఉన్న ప్రదేశాలు అంటే బాగా ఇష్టం అనమాట. ఎక్కడైతే అక్కడ ఉండవు, బాగా బురద ఉంటే బాగా ఇష్టం ఉండాలి. బురద ఉన్న కాడ, కంప ఉన్న కాడ, మట్టి ఉన్న కాడ బురద బురద ఉంటే ఇంకా బాగా ఆడ వండుకుంటాయి అనమాట. పెద్దది వచ్చింది, కష్టానికి ఫలితం దొరికింది. మంచి సైజు, మంచిగా ఉంది. చూడండి ఎంత ఉందో. గంగపుస్తల కూర బాగుంటుంది టేస్ట్. ఫోన్లు భద్రమా ఏడలకే ఎక్కువ ఉన్నట్టుంది.
ఫ్రెండ్స్ దీనిలో ఎక్కువ ఏమున్నాయంటే ముండ్ల కంపలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ముండ్లు పబ్బులు పబ్బులు పడ్డాయి అనమాట, చిన్న చిన్న పబ్బులు. సో అందుకనే వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, లేకుండా లేకపోయి చేపలు అని చెప్పేసి మేము ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, సో ఈ కాలువ అయితే చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్, చాలా లాంగ్ పోతుంది అనమాట ఈ కాలువ వాటర్ అయితే. ఆ డ్యామ్ నుంచి ఇక్కడ చాలా లాంగ్ అయితే ప్రయాణించడం జరుగుతుంది ఈ నీళ్లు. సో అది సంగతి మరి. ఓకే ఫ్రెండ్స్, గంగపుస్తెలు అట్లనే ఒకటి కొర్రమాను అట్లనే ఒకటి వాలగ పిల్ల పడ్డది ఫ్రెండ్స్, అవే చేపలు. సో చూడండి, ఇక్కడైతే చేపలు అయితే ఫొటోస్ అయితే పెడతాను. ఇంకా అయితే పర్లేదు ఫ్రెండ్స్, మ్యాక్సిమం అయితే నేనైతే తడిసిన కాబట్టి చలి పెడుతుంది బాగా. సో అందుకని ఇంటికి పోదామని చెప్పేసి ఇంకా ఇప్పటితో బంద్ చేసిన అది అనమాట సంగతి. చూడండి ఫ్రెండ్స్, ఇవే చేపలు ఇంకా మొత్తానికైతే. సో రోజు తిన్న చేపలే అని కదా, ఇంకా అందుకనే తక్కువనే పట్టుకొచ్చినాం ఫ్రెండ్స్. ఓకే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.